మొత్తానికి ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు కాబోతోంది. దానికి సంబంధించి విధి విధానాల రూపకల్పన ప్రణాళిక అంతా సిద్ధమైపోయింది. అయితే ఏ ఏ బస్సుల్లో ప్రయాణం చేయకూడదు అనేది అయితే మాత్రం తాజాగా విడుదల చేశారు. ఇందులో ప్రధానంగా ఎవరైనా సరే తాజాగా ఇచ్చిన ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలకు ప్రభుత్వం విడుదల జీవో ఇచ్చిన ప్రకారం అందరూ కూడా తమ ఐడెంటిటీ కార్డు చూపించి మహిళలందరూ కూడా, అంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళ కాదా అనేది ఆధార్ కార్డు ఏదో ఒకటి చూపించి ఉచితంగా బస్సు ప్రయాణాలు చేసేయచ్చు. అయితే ప్రధానంగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే పర్యాటక సూపర్ లగ్జరీ, అలాగే సప్తగిరి తిరుమల బస్సులు, అలాగే స్టార్ లైనరు, ఏసీ బస్సుల్లో అయితే ఈ స్కీమ్ వర్తించదు. అలాగే నాన్ స్టాప్ బస్సుల్లో కూడా ఈ స్కీమ్ వర్తించదు. ఇతర రాష్ట్రాలకు వెళ్ళే పర్యాటక super luxury, Saptagiri, ultra deluxe, star liner, AC బస్సుల్లో ఈ స్కీమ్ వర్తించదట. కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ల్లో మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలామంది గమనించాల్సింది అల్ట్రా పల్లె వెలుగు అంతే, అల్ట్రా డీలక్స్ కాదు. అల్ట్రా డీలక్స్లో ఉచిత ప్రయాణం ఉండదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో మాత్రమే ఉంటుంది, సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఉంటుంది, మెట్రో ఎక్స్ప్రెస్ అలాగే ఎక్స్ప్రెస్ల్లో మాత్రమే ఉంటుంది. ఆడపిల్లల దగ్గర నుంచి, బాలికల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, అలాగే ట్రాన్స్జెండర్లు కూడా ఐడి కార్డు చూపించి ప్రయాణించవచ్చట. ఇది తాజాగా వచ్చిన నిబంధన. దీనికి సంబంధించి జీవో కూడా విడుదల చేశారు. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఎన్ని రోజులు, ఆగస్టు 15వ తేదీ నుంచి ఎన్ని రోజులు రద్దీ బాగా ఉంటుంది అనే దానికి కూడా ఒక అంచనా వేస్తుంది ఆర్టీసీ. ఒక 3 నెలల పాటు విపరీతమైన రద్దీ ఉండే అవకాశం ఉంటుంది అనేది, ఎందుకంటే కొత్తలో అందరూ ఎక్కువ ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆ సదుపాయాన్ని ఉపయోగించుకుంటారు కాబట్టి తర్వాత క్రమక్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా ఒక్కో కుటుంబానికి నెలకి 1000 రూపాయల వరకు ఆదా అవుతుంది అనేది నారా Lokesh గారు మొన్న చెప్పిన లెక్క. ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఒక 1000 రూపాయల వరకు వాళ్ళకి ప్రభుత్వం ఉచితంగా ఇచ్చినట్టే ఈ ప్రయాణ సౌకర్యం ఒక కుటుంబానికి, ఒక మనిషికి కాదు ఆయన చెప్పింది. ఎందుకంటే కుటుంబంలో ఒకళ్ళు ఇద్దరు మహిళలు గ్యారంటీగా ఉంటారు, ముగ్గురు నలుగురు కూడా ఉండొచ్చు, వాళ్ళు ఏదో సందర్భంలో ప్రయాణం చేయొచ్చు. అలా చేసిన ప్రయాణాలు లెక్కేసుకుంటే నెలకి ఒక 1000 రూపాయల వరకు కలిసి వస్తుంది, అంటే ఏడాదికి 1200 వరకు కలిసి వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్న లెక్క. అలాగే ప్రభుత్వానికి కూడా భారీగా భారం పడుతుంది అనేది. ఏదేమైనా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఇచ్చిన మరో సూపర్ 6 హామీ అయితే నెరవేరబోతోంది.